వైకాపా సర్కారు AP నుంచే సాగనంపిన లూలు సంస్థకు పొరుగు రాష్ట్రాలు రెడ్ కార్పెట్ స్వాగతం పలుకుతున్నాయి. నిన్న తమిళనాడు, నేడు తెలంగాణ, అంతకుముందే ఉత్తరప్రదేశ్, కేరళ, బెంగళూరు, చివరకు జమ్మూకశ్మీర్లోనూ అంతర్జాతీయ దిగ్గజం లూలు అడుగుపెడుతోంది. కానీ ఒకప్పుడు పెట్టుబడుల ఆకర్షణలో రారాజుగా నిలిచిన AP అంటే మాత్రం ఆ ఒక్కటే అడుక్కు అంటోంది. ఇంతకీ లులూ గ్రూప్ AP నుంచి తరలిపోయిందా, తరిమేశారా? ఇది ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలోని లూలు మాల్. 2022 జూలై 11న దీన్ని ఘనంగా ప్రారంభించారు. ఇది 2023 మార్చి 19న శ్రీనగర్లో లూలు గ్రూప్ ఏర్పాటుకు శంకుస్థాపన చేసినప్పటి ఫోటో. ఇది ఈ నెల 14న తమిళనాడులోని కోయంబత్తూర్లో లూలు హైపర్ మార్కెట్ ప్రారంభోత్సవ ఛాయాచిత్రం. ఇది తెలంగాణలో 3,500 కోట్లతో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాటుకు లూలు గ్రూప్ కుదుర్చుకున్న తాజా ఒప్పందం. హైదరాబాద్లో ఇప్పటికే 300 కోట్ల పెట్టుబడితో లూలు షాపింగ్ మాల్ కడుతోంది. ఆగస్టు లేదా సెప్టెంబర్లో షాపింగ్ మాల్ ప్రారంభం కూడా కాబోతోంది. ఏపీకి ఈ వైపు ఆ వైపు ఉన్న రాష్ట్రాలే కాదు, ఒకప్పుడు తీవ్రవాదుల భయంతో వణికిన శ్రీనగర్లోనూ లూలు గ్రూప్ పెట్టుబడులు పెడుతోంది. వేల మందికి ఉపాధి కల్పించే భారీ వాణిజ్య సముదాయాలు నిర్మిస్తోంది. మరి AP ఏం పాపం చేసుకుంది? ఆంధ్రాకు ఏం తక్కువ? AP వైపు ఎందుకు చూడనంటోంది అనేగా మీ సందేహం. ఆంధ్ర వైపు లూలు చూడకపోవడం కాదు, లూలూనే మనం చిన్నచూపు చూశాం. అవును, ఇప్పుడు అడుగుపెట్టిన రాష్ట్రాలన్నింటికన్నా ముందే లూలు ఏపీలో అడుగుపెట్టింది. నాటి సీఎం చంద్రబాబు దుబాయ్కి చెందిన లూలు గ్రూప్ను రాష్ట్రానికి రప్పించారు. విశాఖలో 2,200 కోట్ల రూపాయలతో షాపింగ్ మాల్, కన్వెన్షన్ సెంటర్ ఏర్పాటుకు ఒప్పించారు. అనుకున్నట్లే 2018 ఫిబ్రవరి 24న విశాఖ పెట్టుబడుల సదస్సు వేదికపైనే అప్పటి సీఎం చంద్రబాబు శంకుస్థాపన కూడా చేశారు.
Nowadays, each states are competing each other. So who is giving attraction and also inviting the investors, people will go there. The Honorable Chief Minister, we met in Davos, Switzerland. He worked very hard to bring the investment, to support the future generation, to give them employment to the future generation. So he invited me, he made this good environment for us to come. So we are in this state. Within 36 months we will complete our project.
ఇది శంకుస్థాపన సందర్భంగా లులూ గ్రూప్ చైర్మన్ యూసఫ్ అలీ చెప్పింది. 36 నెలల్లో విశాఖలో ప్రాజెక్టు పూర్తి చేస్తామన్నారు. మరి ఎందుకు పూర్తి కాలేదు? ఆ సంస్థ ఏమైనా తీసిపోయిందా? షాపింగ్ మాల్స్ కట్టిన అనుభవం లేదా?
అంటే లులూ గ్రూప్ చరిత్ర తెలిసిన వాళ్ళెవరైనా ఇలాంటి ప్రశ్నలు కలలో కూడా వేయరు. ఎందుకంటే లులూ గ్రూప్ ఓ అంతర్జాతీయ దిగ్గజం. విశ్వవ్యాప్తంగా 180కి పైగా మాల్స్ నిర్వహిస్తోంది. అంతెందుకు, AP కన్నా వెనక ఒప్పందం చేసుకున్న రాష్ట్రాల్లోనే మాల్స్ ప్రారంభించింది. ఇంకొన్ని చోట్ల ప్రారంభించే పనిలో ఉంది. కానీ ఏపీలో మాల్ నిర్మాణమే సాకారం కాలేదు. దీనికి కారణం వైకాపా ప్రభుత్వమే. ఏ ప్రభుత్వాలైనా రాష్ట్రానికి మంచి చేసే ప్రాజెక్టుల్ని ముందుకు తీసుకెళ్తాయి. కానీ వైకాపా అధికారంలోకి వచ్చాక లులూ మాల్ ఏర్పాటు ప్రణాళికల్ని విశాఖ బీచ్లో పాతరేసింది. లూలు గ్రూప్నకు గత ప్రభుత్వం బీచ్కు అభిముఖంగా 13 ఎకరాల భూమి కేటాయించింది. మాల్ నిర్మాణానికి ఆ సంస్థ రంగం సిద్ధం చేసుకుంటూ ఉండగా అధికార మార్పిడి జరిగింది. లూలూకు 13 ఎకరాలు అప్పగించడంలో ప్రస్తుత ప్రభుత్వం విఫలమైంది. భూ కేటాయింపుల్లో ఏదో మతలపు ఉందంటూ కొత్త అనుమానాలు సృష్టించింది. మరి ఇంకో చోట ఏదైనా స్థలం ఇచ్చారా అంటే అది లేదు. అందుకే లూలూకు చిర్రెత్తుకొచ్చి ఏపీకో దండమంటూ విశాఖకు బై బై చెప్పేసింది. విశాఖలో లులూ గ్రూప్ ప్రతిపాదించింది 2,200 కోట్ల పెట్టుబడి, 7,000 మందికి ఉపాధి. నిజానికి రాష్ట్రంలో కొలువులకు గండిపడింది ఈ 7,000 కాదు. విశాఖలో శంకుస్థాపన సమయంలోనే ఏపీలో లులూ గ్రూప్ విస్తరణ ప్రణాళికలు కూడా సూచాయగా చెప్పింది. అంతా బాగుంటే అమరావతిలోనూ అడుగు వేస్తామని, ఫుడ్ ప్రాసెసింగ్ పెట్టుబడుల ప్రణాళికలున్నాయని కూడా వెల్లడించింది.
Later we will have a plan. We will have plans in Amaravati. Now we are looking for food processing industries. So we are procuring a lot of food products from different countries. We hope that we can also start any food processing industries here.
తెలంగాణతో ఇప్పుడు లులూ గ్రూప్ ఒప్పందం కుదుర్చుకుంది. 3,500 కోట్ల పెట్టుబడులు పెట్టబోతోంది ఫుడ్ ప్రాసెసింగ్ రంగంలోనే. ఇది మొత్తంగా లూలు సంగతి. లులూ గ్రూప్ ఏమీ ఏపీకి దూరం లేదు. మనమే ఆ సంస్థను కాలదన్నుకున్నాం. వచ్చిన పెట్టుబడిని వద్దు పొమ్మన్నాం. లూలూను మనం నొప్పిస్తే పొరుగు రాష్ట్రాలు మెప్పిస్తున్నాయి. యువతకు ఉపాధి కల్పించాలంటూ రెడ్ కార్పెట్ పరుస్తున్నాయి. మనం మాత్రం పొరుగు రాష్ట్రాల్లో ప్రారంభమైన భారీ మాల్స్ వీడియోలు చూసి మన మీద మనం జాలిపడటం తప్ప ఏమీ చేయలేని పరిస్థితి.